హాయ్ అండి అందరికీ కూడా. నేను చేస్తున్న వర్క్ వచ్చేసి రౌండ్కి కుసి పెడుతున్నాను అనమాట. అంటే రౌండ్ తెగ్గొట్టడం కోసం. దీన్ని రౌండ్ మనం కట్ చేయాలంటే ఉల్తో కట్ చేయాలి, కట్ చేయాలన్నా పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకని ఏం చేస్తున్నానంటే మిషన్ మీద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి దాన్ని పీసెస్ చేస్తున్నాను అనమాట. అయితే వర్కర్స్కి చిన్న విషయం చెప్తున్నానన్న, మనం వర్క్ చేసి వీడియోలు పెట్ట పెడుతుంటే ఫాలోవర్స్ రారన్న. ఎందుకంటే నాకు తెలిసిందనమాట, నేను నాళ్ళ రన్నింగ్లో సంపాదించిన. అదే నీకు ఫాలోవర్స్ రావాలి, వర్కులు రావాలంటే ఏం చేయాలంటే నీట్గా డ్రెస్ వేసేసుకుని అక్కడ షోఅప్ చేయాలన్నమాట. ఆ వర్క్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆ మిషన్ ఇచ్చుకుని ఇది ఎలా పెట్టాను అది అలా పెట్టామని చెప్పేస్తే నీకు మంచిగా ఫాలోవర్స్ వచ్చేస్తారు, మంచిగా వర్క్లు వచ్చేస్తాయి అన్నమాట. అంతే తప్ప నువ్వు లైవ్లోకి వెళ్ళి నేను పని చేసేస్తాను, నేను ఇలాంటి వర్క్ అని అలాంటి వర్క్ అని నేను ఏమన్నా అనుకుని చేసావా, నీకైతే ఫాలోవర్స్ రారు, వర్క్లు రావు. కాబట్టి ఖచ్చితంగా అయితే ట్రై చేయి, టెక్నిక్ పనిచేస్తుంది. Best of luck.